ఓం నమః శివాయ. మేషరాశివారు ఈ వీడియో మీరు చూడాల్సిందే. ఇది యాదృచ్ఛికంగా మీకు వచ్చిన వీడియో కాదు. ఈ మాటలు మీ చెవులకు చేరాయి అంటే మీ జీవితంలో ఒక కీలకమైన మార్పు మొదలవుతున్నట్టే. మీరు ఇప్పటి వరకు చాలా భరించారు. ఎవరికీ చెప్పుకోలేని బాధలు, ఎంత కష్టపడ్డా ఫలితం రాకపోవడం, నమ్మినవాళ్లే దూరమవడం, మీ మనసులో ఎన్నో ప్రశ్నలు. నేను తప్పు చేశానా? నా జీవితం ఇలానే ఉండిపోతుందా అనే ఆలోచనలు. మేషరాశివారు బయటకు చాలా ధైర్యంగా కనిపిస్తారు, కాని లోపల మాత్రం చాలా బాధను దాచుకుని జీవిస్తారు. మీ కన్నీళ్లు మీకే తెలుసు, మీ నిద్రలేని రాత్రులు మీకే తెలుసు. ఈ వీడియోలో చెప్పబోయే విషయాలు సాధారణ జ్యోతిష్యమాటలు కావు. ఎంతోమంది నిపుణుల నుండి సేకరించినటువంటి లోతైన సమాచారాన్ని మీకు అందించడం జరుగుతోంది. ముఖ్యంగా రెండువేల ఇరవై ఐదు డిసెంబర్ పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది ఈ నాలుగు తేదీలు మేషరాశివారి జీవితంలో తిరుగుబాటు తీసుకొచ్చే రోజులు. ఈ నాలుగు రోజుల్లో ఒక నిర్ణయం, ఒక వార్త, ఒక వ్యక్తి లేదా ఒక అవకాశము మీ జీవితాన్ని పూర్తిగా మార్చే శక్తి కలిగి ఉంటుంది. కాని ఒక విషయం గుర్తుంచుకోండి, ఈ వీడియోని అర్ధాంతరంగా చూడకండి. ఒంటరిగా, నిశ్శబ్దంగా, చివరి వరకు శ్రద్ధగా చూడండి. ఎందుకంటే చివర్లో చెప్పే మాట మీ జీవితానికి దిశ చూపిస్తుంది. ఇది Mahadev Telugu Astrology. మేము భయపెట్టే జ్యోతిష్యం చెప్పము, అవాస్తవ కలలు చూపించము, కాని నిజాన్ని మాత్రం దాచము. ఇప్పుడు మేషరాశివారి జీవితం ఎందుకు ఇంత కష్టంగా మారిందో, మరి ఇప్పుడు ఎలా మారబోతోందో విషయాల్లోకి వెళ్ళిపోదాం.
మేషరాశివారి జన్మ స్వభావం. మేషరాశివారు సహజంగా ధైర్యవంతులు మరియు ముందడుగు వేసే స్వభావం కలవారు. జీవితంలో ఎదురయ్యే కష్టాల్ని చూసి భయపడకుండా వాటిని సవాలుగా తీసుకుని ముందుకు సాగుతారు. ఎక్కడైనా నాయకత్వం అవసరమైన పరిస్థితి వస్తే మేషరాశివారు సహజంగా ఆ బాధ్యతను తీసుకుంటారు. తమ నిర్ణయాలపై గట్టి నమ్మకం ఉంటుంది. ఒకసారి ఏదైనా నిర్ణయం తీసుకున్నాక ఎంత అడ్డంకులు వచ్చినా వెనక్కి తగ్గరు. అయితే ఈ ధైర్యం కొన్నిసార్లు ఆవేశంగా మారుతుంది. ఆవేశంతో మాట్లాడటం లేదా తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వల్ల అనవసరమైన సమస్యలు ఎదురవుతాయి. అయినా కూడా మేషరాశివారు తమ తప్పులను అంగీకరించి మళ్లీ కొత్తగా ప్రారంభించే శక్తి కలిగి ఉంటారు. ఇదే వారి జీవితంలో పదే పదే లేచే బలమైన లక్షణం. గతంలో ఎదురైన కష్టాల అసలు కారణం.
మేషరాశివారు గత కొన్ని సంవత్సరాలుగా అనేక కష్టాలను ఎదుర్కొన్నారు. ఎంత కష్టపడ్డా ఫలితం దక్కకపోవడం, నమ్మినవారే దూరమవ్వడం, అన్యాయం జరిగిన భావన వీరి మనసును బాధించింది. దీనికి ప్రధాన కారణం జాతకంలో ఉన్న కుజుడు మరియు శని ప్రభావాలు. కుజుడు మేషరాశికి అధిపతి కావడం వల్ల శక్తి ఇస్తాడు, కాని అదే సమయంలో తొందరపాటు కూడా పెంచుతాడు. శని ప్రభావం వల్ల ఆలస్యం, అడ్డంకులు, ఓర్పు పరీక్షలు ఎదురవుతాయి. అందుకే మేషరాశివారు ఎంత నిజాయితీగా ఉన్నా జీవితంలో అనుకున్న విధంగా ముందుకు సాగలేకపోయారు. ఇది వారి తప్పు కాదు, కాలప్రభావం. ఒంటరితనం ఎందుకు వెంటాడింది? మేషరాశివారు బయటకు చాలా ధైర్యంగా కనిపించినా లోపల మాత్రం చాలా సున్నితమైన మనస్సు కలవారు. తమ బాధను ఎవరికీ చెప్పకుండా లోపలే దాచుకుంటారు. కుటుంబంలో ఉన్నా, స్నేహితులు ఉన్నా తమను అర్థం చేసుకునే వ్యక్తి లేడనే భావన వీరిని వెంటాడింది. నిజంగా ప్రేమించి నమ్మినవాళ్లే మోసం చేయడం వల్ల మేషరాశివారు భావోద్వేగంగా బలహీనపడ్డారు. ఎవరిమీదా పూర్తిగా నమ్మకం పెట్టుకోలేని పరిస్థితి ఏర్పడింది. అందుకే ఎక్కువగా ఒంటరిగా ఉండటం, మౌనంగా ఉండటం అలవాటుగా మారింది. ఇది వారి మనస్సుపై తీవ్ర ప్రభావం చూపింది. డిసెంబర్ పద్నాలుగు వరకు ఉన్న పరిస్థితి. డిసెంబర్ పద్నాలుగు వరకు మేషరాశివారి జీవితంలో ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. పనిచేసినా గుర్తింపు రాకపోవడం, ఆర్థికంగా నిలకడ లేకపోవడం, మనస్సుకు శాంతి లేకపోవడం వంటి సమస్యలు ఎదురవుతాయి. ఏ పని ప్రారంభించినా ఆలస్యమవుతుంది లేదా మధ్యలో అడ్డంకులు వస్తాయి. ఈ సమయంలో తీసుకునే తొందరపాటు నిర్ణయాలు భవిష్యత్తులో సమస్యలు తెచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ కాలంలో మౌనంగా ఉండటం, సహనం పాటించడం చాలా ముఖ్యం. ఇది ఒక పరీక్షకాలం మాత్రమే, శాశ్వతం కాదు. డిసెంబర్ పదిహేను నుంచి మొదలయ్యే మార్పు. డిసెంబర్ పదిహేను తర్వాత మేషరాశివారి జీవితంలో నెమ్మదిగా మార్పు మొదలవుతుంది. సూర్యగోచార ప్రభావం వల్ల ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఇప్పటివరకు ఆగిపోయిన పనులు ఒక్కొక్కటిగా కదలడం ప్రారంభిస్తాయి. మానసికంగా బలపడతారు. గతంలో ఎదురైన అవమానాలు, బాధలు మెల్లగా తగ్గుతాయి. కొత్త అవకాశాలు కనబడతాయి. ముఖ్యంగా ఉద్యోగం, డబ్బు మరియు వ్యక్తిగత నిర్ణయాల విషయంలో సానుకూల మార్పులు వస్తాయి. ఇది మేషరాశివారి జీవితంలో ఒక కొత్త అధ్యాయం ప్రారంభమైన సమయమని చెప్పవచ్చు.
డిసెంబర్ పదహారు కీలక నిర్ణయాల దినం. డిసెంబర్ పదహారు మేషరాశివారికి చాలా ముఖ్యమైన రోజు. ఈ రోజున మీరు తీసుకునే ఒక నిర్ణయం మీ భవిష్యత్తు దిశను పూర్తిగా మార్చే శక్తి కలిగి ఉంటుంది. గతంలో ఎన్నో అవకాశాలు వచ్చినా సందేహం లేదా భయం కారణంగా మీరు వాటిని వదిలేసి ఉండవచ్చు. కానీ ఈరోజు అలాంటి పరిస్థితి కాదు. కాలం మీకు అనుకూలంగా మారుతోంది. ఈ రోజున మనసులో చాలా ఆలోచనలు తిరుగుతాయి. ఏది సరైన దారో, ఏది తప్పో అనే సందేహం వస్తుంది. అయినా లోపలి స్వరం చెప్పే మాటను వినడం చాలా అవసరం. పెద్దల సలహా తీసుకోవడం మంచిదే, కాని చివరి నిర్ణయం మీదే ఉండాలి. ధైర్యంగా ముందడుగు వేస్తే దాని ఫలితం భవిష్యత్తులో మీకు మేలు చేస్తుంది.
డిసెంబర్ పదిహేడు శుభవార్త అందే సూచనలు. డిసెంబర్ పదిహేడు మేషరాశివారికి ఆనందాన్ని కలిగించే రోజు. ఈ రోజున ఒక వార్త, ఒక కాల్ లేదా ఒక సందేశం మీ మనసుకు తేలికనిస్తుంది. చాలా కాలంగా ఎదురుచూస్తున్న విషయం ఈ రోజున కదిలే అవకాశం ఉంది. అది ఉద్యోగం కావచ్చు, డబ్బు సంబంధమైన విషయం కావచ్చు, లేదా వ్యక్తిగత జీవితానికి సంబంధించిన సమాచారం కావచ్చు. ఈ రోజు మీరు కలిసే ఒక వ్యక్తి భవిష్యత్తులో మీకు చాలా ఉపయోగపడే అవకాశం ఉంది. గతంలో మీకు సహాయం చెయ్యని వారు కూడా ఈ రోజు సహకారం అందించవచ్చు. కాబట్టి ఈ రోజున ఎవరినీ తక్కువగా చూడకుండా ప్రతి అవకాశాన్ని గమనిస్తూ ఉండాలి. డిసెంబర్ పద్దెనిమిది కొత్త ప్రారంభానికి సంకేతం. డిసెంబర్ పద్దెనిమిది మేషరాశివారి జీవితంలో ఒక కొత్త అధ్యాయం మొదలయ్యే రోజు. గతంలో ఎదురైన బాధలు, నిరాశలు ఈ రోజుతో క్రమంగా ముగిసే సూచనలు కనిపిస్తాయి. మీరు అనుకున్నది కాకపోయినా మీకు అవసరమైన దారి ఈ రోజున కనిపిస్తుంది. కొత్త పని ప్రారంభించడానికి, కొత్త బాధ్యత తీసుకోవడానికి ఇది అనుకూల సమయం. కొందరికి ప్రదేశమార్పు లేదా పనిమార్పు గురించి ఆలోచనలు రావచ్చు. మొదట భయంగా అనిపించినా ఈ మార్పు భవిష్యత్తులో మీ జీవితాన్ని మెరుగుపరుస్తుంది. కాబట్టి ఈ రోజున వచ్చే మార్పులను భయపడకుండా స్వీకరించాలి. ఉద్యోగం మరియు కెరియర్లో మార్పులు. మేషరాశివారికి ఉద్యోగం మరియు కెరియర్ విషయంలో మార్పులు స్పష్టంగా కనిపిస్తాయి. ఇప్పటివరకు చేసిన కృషికి సరైన గుర్తింపు రాలేదనే బాధ మీలో ఉంది. కానీ డిసెంబర్ తర్వాత పరిస్థితి మారుతుంది. పై అధికారుల దృష్టి మీపై పడే అవకాశముంది. బాధ్యతలు పెరిగినా వాటితో పాటు పేరు మరియు గౌరవం కూడా వస్తాయి. ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న మేషరాశివారికి ఇంటర్వ్యూ కాల్స్ లేదా సూచనలు రావచ్చు. కొత్త రంగంలో ప్రయత్నం చేయాలనుకునేవారికి కూడా ఇది అనుకూల సమయం. తొందరపాటు కాకుండా ప్రతి అవకాశాన్ని జాగ్రత్తగా పరిశీలించి నిర్ణయం తీసుకోవాలి. ఆర్థిక పరిస్థితిలో మార్పు. మేషరాశివారు ఆర్థికంగా గతంలో చాలా ఒత్తిడిని ఎదుర్కొన్నారు. సంపాదన ఉన్నా చేతిలో డబ్బు నిలవని పరిస్థితి ఏర్పడింది. అనవసర ఖర్చులు, అప్పులు లేదా ఇతరులపై ఆధారపడడం వల్ల మనసుకు అసంతృప్తి కలిగింది. డిసెంబర్ పదిహేను తర్వాత ఈ పరిస్థితి క్రమంగా మారుతుంది. ఆదాయం నిలకడగా మారే సూచనలు ఉన్నాయి. పాత బాకీలు వసూలయ్యే అవకాశముంది. ఖర్చులపై నియంత్రణ పెరుగుతుంది. డబ్బు విషయంలో స్పష్టమైన ఆలోచనతో ముందుకు వెళితే భవిష్యత్తులో ఆర్థిక భద్రత సాధించవచ్చు.
ప్రేమ జీవితం మరియు భావోద్వేగాలు. మేషరాశివారి ప్రేమ జీవితం గతంలో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొంది. మీరు ప్రేమను చాలా నిజాయితీగా ఇచ్చారు. కాని ప్రతిసారీ అదే స్థాయిలో ప్రేమ తిరిగి రాలేదు. నమ్మకం పెట్టుకున్న వ్యక్తులే మిమ్మల్ని నిరాశపరిచిన సందర్భాలు ఉన్నాయి. ఈ కారణంగా ప్రేమపై కొంత భయం, అనుమానం ఏర్పడింది. కాని ఇప్పుడు పరిస్థితి మారే సమయం దగ్గరపడుతోంది. డిసెంబర్ తర్వాత ప్రేమ జీవితంలో స్పష్టత వస్తుంది. నిజమైన భావాలు కలిగిన వ్యక్తి మీ జీవితంలో ప్రవేశించే అవకాశం ఉంది.
పాత బాధలను మోస్తూ ముందుకు వెళ్లకుండా వాటిని వదిలేసి కొత్త సంబంధానికి అవకాశమివ్వడం మంచిది. మనసుకు శాంతి ఇచ్చే ప్రేమబంధం ఏర్పడే సూచనలు ఉన్నాయి. వివాహయోగం మరియు దాంపత్య జీవితం. మేషరాశివారికి వివాహం ఆలస్యం కావడానికి ప్రధాన కారణం కాలప్రభావం. మీకు వివాహం కావాలని ఉన్నా పరిస్థితులు అనుకూలంగా లేకపోవడం వల్ల ఆగిపోయింది. కుటుంబంలో మాటలు వచ్చినా నిర్ణయం తీసుకునే దశకు రాలేదు. ఇది మీ అదృష్ట లోపం కాదు. డిసెంబర్ తర్వాత వివాహయోగం బలపడుతుంది. పెళ్లి ప్రయత్నాలు మళ్లీ మొదలవుతాయి. కొందరికి కుటుంబ సభ్యుల ద్వారా మంచి సంబంధాలు రావచ్చు. ఇప్పటికే వివాహమైన మేషరాశివారికి దాంపత్య జీవితంలో వచ్చిన అపార్థాలు తగ్గి అవగాహన పెరుగుతుంది. మాటలతో కాకుండా సహనంతో వ్యవహరిస్తే సంబంధం మరింత బలపడుతుంది. కుటుంబ సమస్యలు మరియు పరిష్కార మార్గాలు. కుటుంబంలో మేషరాశివారు చాలా బాధ్యతలు మోశారు. అందరికోసం త్యాగం చేసినా అదే స్థాయిలో గుర్తింపు రాలేదనే బాధ ఉంది. మాటల వల్ల, ఆస్తి విషయాల వల్ల లేదా బాధ్యతల పంపిణీ వల్ల కుటుంబంలో విభేదాలు ఏర్పడ్డాలి. డిసెంబర్ తర్వాత కుటుంబ వాతావరణం నెమ్మదిగా మారుతుంది. పెద్దల మాటకు విలువ పెరుగుతుంది. మీ మాటను కూడా కుటుంబ సభ్యులు అర్థం చేసుకునే పరిస్థితి ఏర్పడుతుంది. ముఖ్యంగా ఆవేశంతో మాట్లాడకుండా శాంతంగా విషయాలను వివరించడం వల్ల సమస్యలు పరిష్కారమవుతాయి. ఆరోగ్యం మరియు మానసిక స్థితి. ఆరోగ్యపరంగా మేషరాశివారు గతంలో అలసట, నిద్రలేమి మరియు మానసిక ఒత్తిడిని ఎదుర్కొన్నారు. ఎక్కువగా ఆలోచించడం వల్ల శరీరంపై ప్రభావం పడింది. తల సంబంధిత సమస్యలు, రక్తపోటు వంటి ఇబ్బందులు కొందరికి కనిపించాయి. ఇకపై ఆరోగ్యం పట్ల జాగ్రత్త తీసుకుంటే మంచి మార్పు కనిపిస్తుంది. క్రమమైన నిద్ర, ఆహార నియమాలు పాటించడం అవసరం. మానసికంగా బలపడితే శారీరక సమస్యలు కూడా తగ్గుతాయి. మీపై మీరు శ్రద్ధ పెట్టే సమయం ఇది. దృష్టిదోషం మరియు అడ్డంకులు. మేషరాశివారి జీవితంలో పనులు ఆగిపోవడానికి ఒక కారణంగా దృష్టిదోషం కూడా ఉంది. మీరు ఎదగలేని పరిస్థితి చూసి కొందరికి అసూయ కలిగింది. అది తెలియకుండానే మీ పనులపై ప్రభావం చూపింది. అందుకే ఎంత ప్రయత్నం చేసినా ఫలితం ఆలస్యమైంది. ఇది శాశ్వతమైన సమస్య కాదు. సరైన సమయంలో సరైన జాగ్రత్తలు తీసుకుంటే దృష్టిదోష ప్రభావం తగ్గుతుంది. శుభ ఆలోచనలు, నమ్మకం మరియు ఆధ్యాత్మిక దృక్పథం మీ జీవితంలో సానుకూల మార్పును తీసుకొస్తాయి.
దోష నివారణ మార్గాలు మరియు ఆధ్యాత్మిక సూచనలు. మేషరాశివారు ఇప్పటివరకు ఎదుర్కొన్న అడ్డంకులు పూర్తిగా తొలగాలంటే కొన్ని ఆధ్యాత్మిక నియమాలు పాటించడం అవసరం. ఇది భయపడాల్సిన విషయం కాదు, మీ జీవితాన్ని సరైన దిశలో నడిపించే మార్గం మాత్రమే. ముఖ్యంగా మీ రాశికి సంబంధించిన గ్రహ ప్రభావాలను సమతుల్యం చెయ్యాలంటే క్రమశిక్షణ అవసరం. ప్రతి ఆదివారం ఉదయం సూర్యుడికి నీరు అర్పించడం చాలా మంచిది. మంగళవారం రోజున శివాలయంలో దీపం వెలిగించడం లేదా శివనామస్మరణ చేయడం వల్ల మానసిక బలం పెరుగుతుంది. ఇతరులపై కోపం, ద్వేషం పెట్టుకోకుండా ఉండటం కూడా ఒక గొప్ప నివారణ మార్గం.
మీరు మంచిగా ఆలోచించిన కొద్దీ మీ చుట్టూ ఉన్న ప్రతికూలతలు క్రమంగా తగ్గుతాయి. మీ జీవితంలో మార్పు మొదలైన సంకేతాలు. ఇప్పటికే మీ జీవితంలో కొన్ని చిన్న మార్పులు మీరు గమనించి ఉండవచ్చు. గతంలో ఎవరూ పట్టించుకోని మీ మాటకు ఇప్పుడు విలువ పెరగడం, ఆగిపోయిన పనులు మళ్లీ కదలడం, ఇవన్నీ మార్పుకు సంకేతాలు. ఇది ఒక్కరోజుల్లో జరిగే విషయం కాదు, కానీ మీరు సరైన దిశలో ప్రయాణం మొదలుపెట్టినట్టు సూచన. మేషరాశివారు సాధారణంగా మార్పును భయపడతారు కాదు, కానీ ఈసారి మార్పు మీ మనసులోనే మొదలవుతుంది. మీరు మీమీదే నమ్మకం పెంచుకుంటే పరిస్థితులు కూడా మీకు అనుకూలంగా మారతాయి. ఇది మీ జీవితంలో ఒక కొత్త దశకు ఆరంభం. దేవుడు మీకు ఇచ్చిన పరీక్షల అర్థం. మీరు తరచుగా ఒక ప్రశ్న వేసుకుంటారు, నాకే ఎందుకిన్ని కష్టాలు అని. నిజానికి ఈ ప్రశ్నకు సమాధానం మీ బలంలోనే ఉంది. మీరు సాధారణ వ్యక్తి కారు. మీరు భవిష్యత్తులో బలమైన నిర్ణయాలు తీసుకునే వ్యక్తిగా తయారవ్వాలనే ఉద్దేశంతో ఈ పరీక్షలు వచ్చాయి. మీరు ఎదుర్కొన్న ప్రతి బాధ, ప్రతి నిరాశ మీ వ్యక్తిత్వాన్ని గట్టిగా తీర్చిదిద్దింది. ఇప్పటివరకు మీరు ఓడిపోయినట్టు అనిపించినా నిజానికి మీరు సిద్ధమవుతున్నారు. దేవుడు ఆలస్యం చేస్తాడు కాని అన్యాయం చెయ్యడు. ఇప్పుడు మీకు ఫలితం ఇవ్వాల్సిన సమయం దగ్గరపడింది. శాతం శాతం జ్యోతిష్య అంచనా. మేషరాశివారి జీవితంలో రాబోయే కాలం చాలా కీలకం. గతంలో ఉన్న నిస్సహాయత, అంధకారం క్రమంగా తగ్గుతుంది. మీరు ఊహించని విధంగా అవకాశాలు మీ దగ్గరకు వస్తాయి. ఒకప్పుడు మీ విలువను గుర్తించని వాళ్లే ఇప్పుడు మీ సహాయం కోరే పరిస్థితి ఏర్పడుతుంది. ఇది కేవలం ఊహ కాదు, గ్రహస్థితులు మీకు అనుకూలంగా మారుతున్నాయి. మీరు చేసిన కష్టం, మీరు చూపిన ఓర్పు అన్నీ ఇప్పుడు ఫలితంగా మారతాయి. ఇది శాతం శాతం జ్యోతిష్యాంచన. ఈ మార్పును ఎవరూ ఆపలేరు. మేషరాశివారికి చివరి ముఖ్య సందేశం. ఈ దశలో మీకు చెప్పాల్సిన ముఖ్యమైన విషయం ఒక్కటే. మీరు ఒంటరివారు కారు. మీరు ఎంతగా కష్టపడ్డారో దేవుడు చూశాడు. ఇప్పుడు మీరు మీ జీవితాన్ని కొత్త దృష్టితో చూడాలి. గతాన్ని మోస్తూ ముందుకు వెళ్లకుండా దాన్ని పాఠంగా తీసుకుని ముందడుగు వేయాలి. మీ మనసులో నమ్మకం పెంచుకోండి, భయం తగ్గించుకోండి. మీ జీవితం పూర్తిగా మారే శక్తి మీలోనే ఉంది. మీరు సరైన సమయంలో ఈ మాటలు వింటున్నారంటే మీ మార్పు ఇప్పటికే మొదలైనట్టే.
మేషరాశివారు, ఇప్పటివరకు మీరు విన్న ప్రతి మాట సాధారణంగా అనిపించకపోతే అది మీ జీవితానికి నేరుగా సంబంధించినదే. మీరు అనవసరంగా బాధపడలేదు. మీరు బలహీనులు కాదు. మీరు ఓడిపోయినవారు కాదు. మీరొక మార్పు కోసం సిద్ధమవుతున్న వ్యక్తి. దేవుడు ఎవరినీ కారణం లేకుండా ఇంతగా పరీక్షించడు. మీ జీవితంలో వచ్చిన ప్రతి అడ్డంకి మీ బలాన్ని పెంచడానికి వచ్చినదే. ఇప్పటివరకు మీరు చాలామందికిచ్చారు. మీ సమయం ఇచ్చారు, మీ శక్తి ఇచ్చారు, మీ ప్రేమ ఇచ్చారు. ఇప్పుడు మీకు తిరిగి ఇచ్చే సమయం వచ్చింది. డిసెంబర్ పదిహేను తర్వాత మీ ఆలోచన మారుతుంది, మీ నడక మారుతుంది, మీ జీవిత దృక్పథం మారుతుంది.
ముఖ్యంగా ఒక విషయం, మీరిక ఒంటరివారు కాదు. శివశక్తి మీతో ఉంది. మీ ప్రయత్నాన్ని చూసింది, మీ సహనాన్ని పరీక్షించింది. ఇప్పుడు ఫలితం ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. మీరు చెయ్యాల్సిందొక్కటే, మీ మీద నమ్మకం పెట్టుకోండి. భయాన్ని వదిలేయండి. గతాన్ని మోసుకెళ్లడం ఆపేయండి. మీ జీవితం మొత్తం ఇలానే ఉండిపోదు. ఇది శాతం శాతం జ్యోతిష్యాంచనా. ఈ వీడియో మీ మనస్సును తాకితే, ఇది మీ జీవితానికి సంబంధించినదిగా అనిపిస్తే లైక్ చెయ్యండి. ఇలాంటి లోతైన జ్యోతిష్య సమాచారం కోసం Mahadev Telugu Astrology ఛానల్ను సబ్స్క్రైబ్ చెయ్యండి. మీ జీవితంలో వెలుగు నిండుగాక. మీ మార్పు ఇప్పుడే మొదలవ్వాలి. ఓం హ్రాం హ్రీం హ్రౌం సహ సూర్యాయ నమః.